హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. నేనైతే ఈరోజు మంచి రెసిపీతో వచ్చానమాట. మంచి రెసిపీ అంటే మ్యాగీ అనమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఐటెం లాగా మనం ఈ మ్యాగీ అయితే చేసుకుంటాం. వెజిటేబుల్ మ్యాగీ, నార్మల్ మ్యాగీ చేసుకుంటాం కదా. నేనైతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా చికెన్ మ్యాగీ చేశాను. చూడండి, ఈ చికెన్ మ్యాగీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేయాలి కదా, ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశాను నేను. మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసి మీరు కూడా ఇలాగే చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ చికెన్ మ్యాగీని ఎలా చేయాలో చేసుకుందామా. ఈ చికెన్ మ్యాగీకి అయితే నేను పావు కిలో చికెన్ తీసుకున్నాను. ఈ పావు కిలో చికెను ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేయించాను అనమాట. అలాగే నిమ్మరసం కొంచెం అనమాట, ఒక చిన్న దబ్బు ఉంటుంది కదా నిమ్మబద్ద, అది కొంచెం నిమ్మరసం. అలాగే రుచికి సరిపడా సాల్ట్, మనకి ఈ చికెన్కి ఎంత సరిపోతుందో అంతే సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక అర స్పూను గరం మసాలా, అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను కారం అన్నమాట. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మనం మసాలాలన్నీ కలిపేసాం కదా, ఒక గంట సేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకైతే గంట గంటన్నర సేపు పట్టిందనమాట. మ్యారినేట్ చేసి పెట్టేసాను పక్కన కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేశాను కదా, కొంచెం ఆయిల్ అనమాట చూసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనమైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని ఇందులో వేసేసుకొని చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే మనకి నేనైతే ఒక గంట గంటన్నర సేపు బాగా మ్యారినేట్ చేసి పెట్టాను కాబట్టి మనకి తొందరగా మగ్గిపోద్ది అనమాట. చూడండి, ఇప్పుడే చక్కగా కట్ అయిపోతుంది చికెను. అలాగే ఒక 5 నిమిషాల వరకు మనం మగ్గబెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. మనకి చికెన్ చూడండి బాగా మగ్గిపోయింది, చూసారు కదా. ఇలా కట్ చేస్తే స్మూత్గా కట్ అయిపోవాలి. చక్కగా మగ్గిపోయింది అనమాట. వేరే ప్లేట్లో తీసేసుకుందాము.
మనం అదే బౌల్లోకి అయితే వాటర్ అయితే పోసుకుందాము. మ్యాగీ ఉడకబెట్టుకోవాలి కదా. మనం మ్యాగీ ఉడకబెట్టుకోవడానికి ఎన్ని వాటర్ పోసుకుంటామో, ఎన్ని ప్యాకెట్లు వేసుకుంటామో అన్ని వాటరే పోసుకోవాలి. మనకి నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా. నేనైతే మ్యాగీ తీసుకున్నాను. ఈ మ్యాగీని ఇలా వేసేసుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలి. మ్యాగీ అయితే మనకి చక్కగా ఉడుకుతుంది కదా. అలాగే మ్యాగీ మసాలా కూడా ఇందులో వేసుకుంటే, ఇప్పుడు వేసుకున్నాం అనుకోని చక్కగా మిక్స్ అయిపోతుంది. మనం రెడీ చేసుకున్న చికెన్ పీసులు కూడా ఇందులో వేసుకుంటే చక్కగా రెడీ అయిపోద్ది. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని చికెన్ మ్యాగీ అయితే చక్కగా చూడండి అసలు. ఇంకొంచెం మనకి ఆ వాటర్ అంతా ఇనికేలాగా ఇంకొంచెం బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చక్కగా రెడీ అయిపోయింది చికెన్ మ్యాగీ అయితే. అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. చూసారు కదా, మనం ఎప్పుడు చేసుకునే మ్యాగీ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మనం వెజిటేబుల్స్తో కూడా చేసుకుంటాం కదా, అలాగే చికెన్తో కూడా చేశాను అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.